కూడా అలాగే జరగాలని, అదేవిధంగా అధికారులు నేను విజ్ఞప్తి కూడా చేస్తున్నా, ఈ ప్రాంతంలో పని చేయడం ఇష్టం లేకపోతే మీరు స్వచ్ఛందంగా ఈ ప్రాంతం నుంచి మీ ఇతర ప్రాంతాలకు డిప్యుటేషన్లు పెట్టుకోండి. కానీ పని చేయకుండా ఇక్కడనే మేము ఉంటాం, మేము ప్రజలకు అందుబాటులో ఉంటామంటే అది కుదరదు. ఇన్ని రోజులు నేను కూడా ఎలక్షన్ డ్యూటీ కాబట్టి నేను కూడా ఎవరి విషయంలో కూడా ఏ జోలికి రాలే. కానీ ఇప్పుడు ఎలక్షన్ కంప్లీట్గా అయిపోయింది కాబట్టి నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని పర్యవేక్షణ చేస్తూ ఉంటా. తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండండి. నాకు అందుబాటులో ఉన్నా లేకపోయినా నాకు పర్వాలేదు, ప్రజలు నా వరకు ఫోన్ చేయకుండా మీకే ఫోన్ చేసి నేరుగా మీ ద్వారానే సమస్యల పరిష్కారం అయ్యేటట్టు చూసుకోండి. నా వరకు ప్రజలు కానీ రైతులు కానీ వచ్చేటట్టు చేయకండి. అంటే నేను రైతుల్ని ప్రజల్ని నా వద్ద రావద్దని అంటలేను, అది నా దగ్గరికి వచ్చినా పంపించేది మీ దగ్గరికి. కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు ప్రతి ఒక్క అధికారి. ఆ ఇప్పుడు మనకి ఇక్కడ ఇరవై రెండు ఇరవై ఒకటి డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఇప్పుడు రివ్యూ జరిగిన దాంట్లో ఇరవై రెండు డిపార్ట్మెంట్లు ఇక్కడ రివ్యూ జరిగినాయి. ఇరవై రెండు డిపార్ట్మెంట్లు కూడా మీరు head of the boss, unit officer ఎవరున్నా కనీసం మీ కింది స్థాయి సిబ్బంది అయినా అందుబాటులో ఉండేటట్టు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఫోన్లు ఇరవై నాలుగు గంటలు లేపేటట్టు ఉండండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం అధికారులుగా మీరుంటారా, మీ సబార్డినేట్ ఉంటారా, ఇంకెవరైనా ఉంటారా, ఒక సమస్య వచ్చినప్పుడు స్పందించడానికి ఒక ఫోన్ కాల్లో ఉండేటట్టు ఉండండి. కానీ మేము ఫోన్లు స్పందించాం, మేము మెల్లగా రెస్పాండ్ అవుతాం. నేను ఆ రోజు స్టార్టింగ్లో జనరల్ బాడీ కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్పిన, ప్రజలు ఎవరు కూడా చెప్పులు అరిగేదాకా తిరగకూడదు. వాళ్ళకి ఆ సమస్య పరిష్కారం అవుతుందంటే అవుతుందని చెప్పండి, కాదంటే కాదని చెప్పండి అని ఆ రోజు కూడా చెప్తున్నా, ఈ రోజు కూడా చెప్తున్నా. ఇప్పటి నుంచి నేను అనేక రకాల కార్యక్రమాలు ప్రజల దగ్గర ఉండి నేను ఉండాలనుకుంటున్నా. ఇన్ని రోజులు ఎలక్షన్ టైం ఉంది కాబట్టి తిరగలేకపోయినా, కానీ నేను ఆల్రెడీ మొన్న టైం దొరికినప్పుడు పల్లెబాట కార్యక్రమాన్ని చేయడం అనేది జరిగింది. ప్రతి పల్లెటూరులో వెళ్తున్నా, వాళ్ళ సమస్యలు నోట్ చేస్తున్నా, తెలుసుకుంటున్నా. కొన్ని గ్రామాల్లో మనం వెళ్ళినప్పుడు నేనే స్వయంగా ఫోన్ ఇన్ కార్యక్రమం పెట్టుకొని నేను పదిహేను రోజులకు ఒకసారి ఫోన్ ఇన్ కార్యక్రమం పెట్టుకొని ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నా. ఆ యొక్క రిపిటేషన్ కూడా సంబంధిత అధికారులకు నేను ఫార్వర్డ్ చేస్తున్నాను. అదేవిధంగా మార్నింగ్ వాక్ కార్యక్రమం కూడా చేపడుతున్నా. మార్నింగ్ వాక్ ద్వారా కూడా నా ఫైండ్ అవుట్ సమస్యలను కూడా తెలుసుకొని ఇమీడియట్ వాటికి సమస్యలు ఇచ్చుకుంటూ అవి కూడా చేస్తూ పోతున్నా. కాబట్టి నాకు సపోర్ట్ చేసేది ముఖ్యంగా అధికారులు. మీరు నాకు ఎంత సపోర్ట్ చేస్తే నేను మీకు అంతగా రెట్టింపు స్థాయిలో సపోర్ట్ గైడ్గా ఉండగలుగుతా. కానీ నాకు సపోర్ట్ గైడ్ లేనప్పుడు నేను కూడా ఏం చేయలేను. కాబట్టి అధికారులు ముఖ్యంగా.